Audio Jungle.
Gadwal న్యాయవాదుల విధుల బహిష్కరణ. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రానికి చెందిన న్యాయవాదులు శుక్రవారం కోర్టు విధులను బహిష్కరించారు. సివిల్ వివాదంలో తలదూర్చడంతో పాటు ప్రశ్నించిన న్యాయవాది సురేష్ గౌడ్ ను దుర్భాషలాడి బెదిరింపులకు దిగిన అయిజ ఎస్ఐ విజయ భాస్కర్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ స్థానిక న్యాయవాదులు ఆందోళన చేపట్టారు. అందులో భాగంగా జిల్లా న్యాయస్థాన సముదాయ ప్రధాన గేటు ముందు కొద్దిసేపు తమ నిరసనను వ్యక్తం చేస్తూ ఎస్ఐకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అక్కడి నుంచి ర్యాలీగా వెళ్లి గద్వాల డీఎస్పీ సత్యనారాయణకు వినతిపత్రం సమర్పించారు. అంతకన్నా ముందు కోర్టు విధులను బహిష్కరించి జిల్లా ప్రధాన న్యాయమూర్తి కుషకి, ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి శ్రీమతి గంటా కవితతో పాటు అదనపు జూనియర్ సివిల్ జడ్జి శ్రీ ఉదయ్ నాయక్ కు వినతిపత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో బారు ఉపాధ్యక్షుడు మహ్మద్ ఖాజమొహినుద్దీన్, ప్రధాన కార్యదర్శి కొండాపురం షఫీవుల్లాతో పాటు సీనియర్, జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు.
యాక్ట్ చేస్తున్నాడు.
అట్లా అంటే సరేలే సార్, మీరు సరే మీరు చేసిండ్రు అయిపోయింది వెళ్తున్నా అంటే తీసుకపోయి లోపల వీడిని పోయి లోపల దిగితే కట్టి కూర్చుంటుంది, వీని మీద ఒక కేసు కట్టి లోపల పడితే కట్టి కూర్చుంటుంది అని.
కొత్త వచ్చిన కాంచి సివిల్ డిస్ప్యూట్ లా ఆయన అన్నిట్లో ఎంటర్ అవుతున్నాడు సార్. ఎస్పెషల్ ఈయన దాంట్లో కాదు, ఆల్ టోటల్ గా ఆయన ఎవరు ఈ బాబులక చెప్పలేదు.
సార్, ఇప్పుడు జనరల్గా మన దగ్గర హైకోర్టు కూడా ఉంది, గైడ్ లైన్స్ ఏముంది, సివిల్ డిస్ప్యూట్లో పోలీసు వాళ్ళు ఎంటర్
గైడ్లైన్స్ అవసరం లేదు, బేసిక్ డ్యూటీ
లేదు సార్. ఇప్పుడు
లేదు లేదు సార్,
అది కాదు.
మనము
ఇప్పుడు కొత్తగా వచ్చిన దాంట్లో ప్రతి ఎస్ఐ సివిల్ డిస్ప్యూట్ లో ఎంటర్ అవుతున్నాడు. ఈయన ఎస్పెషల్ ఈయన ఒకడే కాదు, ప్రతి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన కాంచి అందరు ఎంటర్ అవుతున్నారు.
మీరు 100 మంది సార్. మీరు నాకు మొత్తం అడ్వకేట్స్ వచ్చారు కాబట్టి నేను హైదరాబాద్ సిటీ సర్వీస్ సరే నారాయణపేట కూడా 2 ఇయర్స్ చేశాను.
బయలుదేరి చేస్తే ఆయన నాకు ఫోన్ చేసి, సార్ నన్ను ఎంఆర్ ఆఫీస్ లోపల రండి, ఏదో సంతకాలు పెట్టించుకున్నాను, నాకేం వస్తుంది, నాకేం అర్థమైతే లేదు, ఇది ఏదో చింకేనికి నాకు సంతకాలు పెట్టించుకుంటున్నారు, మీరు ఒకసారి రండి సార్, అది ఏం జరుగుతుందో నాకు తెలియదు అని ఆయన. సర్లే బాయ్ వస్తాను. నేను కోర్టు టైం అయిపోయాక ఈవినింగ్ ఎస్హెచ్ఓ పోయిన తర్వాత సార్ షెడ్ మీద కూర్చొని ఉండే. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే తర్వాత పోయి నేను కలిసిన, సార్ ఇట్లా నర్సింగ్ ఇట్లా కాంప్లైంట్ ఇచ్చింది కదా సార్ అన్న.
పర్లేదు సార్, పర్లేదు పర్లేదు.
నర్సింగ్ కంప్లైంట్ ఇచ్చిందంట కదా.